Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అవతరణ వేడుకలకు ధూమ్ ధామ్ గా ఏర్పాట్లు చేసిన తెలంగాణ సర్కార్ అంగరంగ వైభవంగా దశాబ్ది ఉత్సవాలని నిర్వహిస్తూ ఉంది. ఇవాళ సాయంత్రం నుండి రేపు రాత్రి వరకు ఈ వేడుకలు జరగబోతున్నాయి. రాజ్ భవన్ కి సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్లారు. అవతరణ వేడుకలకు రావాలని గవర్నర్ కు ప్రభుత్వం తరపున ఆహ్వానం అందించారు. అవతరణ వేడుకలకు ధూమ్ధామ్ గా ఏర్పాట్లు చేసింది తెలంగాణ సర్కార్. అంగరంగ వైభవంగా దశాబ్ది ఉత్సవాలను నిర్వహించబోతోంది ప్రభుత్వం. ఇవాళ సాయంత్రం మొదలు కానున్నాయి వేడుకలు. రేపు రాత్రి వరకు కూడా అవతరణ వేడుకలు జరగబోతున్నాయి. రాజ్ భవన్ కు వెళ్లారు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka. రాష్ట్ర అవతరణ వేడుకలకు రావాలని గవర్నర్ కు ఆహ్వానం అందజేశారు. సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన మరిన్ని వివరాలతో. ప్రభాకర్, ఎలా మొదలు కాబోతున్నాయి రాష్ట్ర అవతరణ వేడుకలు సాయంత్రం?
రైట్, కొద్దిసేపటి క్రితమే రాజ్భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నర్ సిపి రాధాకృష్ణతో భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. ఇద్దరు కలిసి గవర్నర్ను కలిసేందుకు వెళ్లారు. గవర్నర్తో భేటీ అయ్యారు. గవర్నర్ సిపి రాధాకృష్ణను అవతరణ వేడుకలకు హాజరు కావాల్సిందిగా కోరారు. ఆహ్వాన పత్రికను కూడా అందజేశారు. రాష్ట్ర అవతరణ వేడుకలకు సంబంధించి ఇప్పటికే గవర్నమెంట్ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. అట్లాగే చాలా ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకుంది. దీనికి సంబంధించి అటు గవర్నర్ను ఆహ్వానించడంతో పాటుగా పలువురు ప్రముఖులను, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమ నాయకులను, దాంతో పాటుగా పొలిటికల్ పార్టీస్ లీడర్స్ని, అట్లాగే గవర్నర్ లాంటి రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళని, అట్లాగే జ్యుడిషియరీకి సంబంధించి కొంతమంది జడ్జిలను, వీళ్ళందరినీ కూడా కలిసి ఆహ్వాన పత్రికలు నేరుగా సీఎం అందజేస్తున్నారు. సో దీనికి సంబంధించి సీఎం ఈరోజు గవర్నర్ కలిశారు. దాంతో పాటుగా మిగతా వాళ్ళందరికీ కూడా ఆయా డిపార్ట్మెంట్ల వారీగా ఉన్న హెచ్ఓడీలతో ఆహ్వానాలను పంపారు. నిన్న చూసాం మనం, బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కూడా ప్రోటోకాల్ సలహాదారుడుగా ఉన్న హరహర వేణుగోపాల్, అట్లాగే ప్రోటోకాల్ సెక్రటరీగా ఉన్న అరవిందర్ సింగ్ వెళ్ళి ఆహ్వాన పత్రికను అందజేశారు. సో ఈరోజు ఈవినింగ్ నుంచే సందడి మొదలవబోతుంది. రేపు ఉదయం పరేడ్ గ్రౌండ్స్లో వేడుకలు ప్రారంభం కానున్నాయి. కవాతుతో పాటుగా వివిధ కార్యక్రమాలు ఉండబోతున్నాయి. సోనియా గాంధీ, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ కూడా రేపు ఉదయం 9:30 గంటలకు హైదరాబాద్ చేరుకోనున్నారు. దాని తర్వాత గన్ పార్క్లో సోనియా గాంధీ నివాళులర్పించిన అనంతరం అక్కడి నుంచి పరేడ్ గ్రౌండ్కు వెళ్ళనున్నారు. పరేడ్ గ్రౌండ్స్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా సోనియా గాంధీ ప్రసంగించనున్నారు. దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అట్లాగే లేజర్ షో ఉంటుంది సాయంత్రానికి. ట్యాంక్ బండ్ పైన వివిధ కళా కార్యక్రమాలు ఉంటాయి. కళాకారులతో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు ఉంటాయి. సో ఇప్పటికే లైట్నింగ్ అంతా కూడా ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ మొత్తం కూడా విద్యుత్ దీపాలంకరణతో ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్, అట్లాగే సచివాలయం, పరేడ్ గ్రౌండ్ వరకు ఈ మొత్తం కూడా సుందరంగా అలంకరించారు. సో మరికొద్దిసేపట్లో భేటీ ముగియనుంది. రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి సీఎం నివాసానికి వెళ్ళనున్నారు. అక్కడ మరికొంతమంది అతిథులకు ఆహ్వానాలు పంపే కార్యక్రమంలో ఉన్నారు.
రైట్ ప్రభాకర్, సో రాష్ట్ర అవతరణ వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సర్కార్ సిద్ధమైపోయింది. ఇందులో భాగంగానే ప్రముఖులకు స్వయంగా ఆహ్వానం అందిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గవర్నర్ను కలిసి ఆహ్వానం అందించిన ఫోటోగ్రాఫ్స్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. గవర్నర్ సిపి రాధాకృష్ణకు స్వయంగా సీఎం అలాగే డిప్యూటీ సీఎం వెళ్లి రాజ్ భవన్ కు ఆహ్వానం అందించి మరి కాసేపట్లోనే తిరిగి వెళ్లే అవకాశం ఉంది. అక్కడ భేటీ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. అవతరణ వేడుకలకు సంబంధించిన చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో అంగరంగ వైభవంగా దశాబ్ది ఉత్సవాలు ఉండబోతున్నాయి. ఈ సాయంత్రం మొదలు కాబోతున్నాయి వేడుకలు. రేపు రాత్రి వరకు ఈ వేడుకలు కొనసాగుతాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.